సభలే పూజలు పగలు సభలే పెడుతున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, మేము ఎన్ని సభలు శేషమామ అని పోతున్నాం కదా, ఇటు కొంతమంది పాపము వినాలని కొంతమంది ఉంటారు, పండుకున్న కొంతమంది ఉంటారు. కాబట్టి ఇటువంటి బోధను, ఎందుకంటే శ్రీధర శివరామ దీక్షిత ప్రబోధ జనన మరణ భ్రాంతి రహిత ప్రబోధ, అది తెలిసిన వారికి. దానికి ఒక పెద్ద మనిషి రాస్తాడు, ఏమంటాడు, ఈ బోధ ఎట్లుందంటే అంటాడంటే దాన్ని రాదు పోదు శివరామ దీక్షితుల, రాదు పోదు శివరామ దీక్షితుల బోధ బడసిన అచలమది. ఎట్లా పడిసింది? గురు బోధ బడసిన అచలమది, బాధ లేదు ఈ బోధ వినయ గురు సాధకులైన తెలియునది. మన అతను ముందర పద్యం చెప్తాడు, చెప్పవలెను గురు సేవ చేసితే మెప్పుగా తిరిగే వారికది, తప్పు త్రోవలా నడచే వారికి చెప్పరాదు గురు మర్మం అని శ్రీధర శివరామ దీక్షితుల వారు వారి పరంపరలో ఇంతవరకు. ఎందుకంటే మనది ఏదము, ఏదాంతము, సిద్ధాంతము. ఏదమనగా నాలుగు ఏదములు వచ్చారు, ఏదాంతం అనగా ఏదమొక్క అంటే భాగం వచ్చారు, సిద్ధాంతం అంటే దృఢీకరణ. ఎవరు చేశారంటే శ్రీ మహావిష్ణు పరమగురువు వెళ్ళి, శ్రీధర శివరామ దీక్షితులకు వెళ్ళి, భాగవత కృష్ణ మహారాజు వెళ్ళి, నేటి అనుభవానంద స్వాముల అందరి దగ్గర, నిరూపానంద స్వాముల దగ్గర, ఇక్కడ ఉన్న గురువుల దగ్గర దీన్ని దృఢీకరణ చేసిరి. విషయ నిర్ణయం అన్నప్పుడు విషయ నిర్ణయం అంటే దాంట్లో ఏమి మర్మం ఉండకూడదు. ఇప్పుడు కోదండరామయ్య అన్నయ్య గారు చెప్తున్నారు కదా, దాన్ని ఏమి దాచడు, దాని భావాలు ఎన్నో చెప్పొచ్చు, దానికి ఎంత దాని అర్థాలు చేసుకోవచ్చు, కానీ వస్తువు ఒకటే ఉంటుంది. అక్కడ వస్తువు విమర్శ ఒకటే ఉంటుంది. అంటే దానికి ఎన్ని పేర్లను పెట్టుకోవచ్చు. ఇప్పుడు నన్ను నామ రూప నటన క్రియ నేను పోతున్నాను, ఏ ఓ మనిషి ఓ మనిషి నా పలకరిస్తానా, ఓ రామరెడ్డి గారు అంటే అప్పుడు ఇక్కడ పలుకుతున్నాడు. దాని కొరకి దాని కొరకు విషయం సభ అంటే ఇట్లా ఉంటుంది. దానికి రాయచూరు బాలరాంపు ఏం చెప్తున్నాడంటే, ఏము చెప్పదునమ్మ చెలియా, నేను ఇంతవరకు ఏం చెప్తానంటే శ్రీధర శివరామ దీక్షితులు, ఎందుకంటే ఆయన కొండరు కదా మనకి, ఆయన లేకుంటే మన వాళ్ళు ఇక్కడ లేము ఈరోజు మనం. ఎందుకంటే ఆయన ఉండడు కాబట్టి కొద్ది అచ్చు తెలుగులో వచ్చి దానికి ఇక్కడ అంత ఇంత సంస్కృతం ఉందని తెచ్చి మనకల్లా అందించిన దానికి ఈరోజు అంత సులభం వారు. ఏము చెప్పదునమ్మ చెలియా, దానితో నేను లేకుండా తెలియా. ఏము చెప్పదునమ్మ చెలియా, దానితో మేను లేకుండా తెలియా. ఈ మేనంటే ఏమేనిది? స్థూల శరీరం మేనా, ఇంద్రియం నీవా, జీవం నీవా, ప్రాణం నీవా, ప్రత్యేగాత్మ నీవా, ఏది నీవు? అతను చెప్తాడు. సృష్టి పుట్టక ముందు, సృష్టికి పరముందు, సృజనశీలత చెందక ముందు నీవు నేను నిర్ణయం లేకుండా తానే తాను, తనలో తాను, తన యందు తాను, తాను లేని తాను.
ఆ నేను రహితమైతేనే జన్మరహితమవుతుంది. అదే మూలం లేని గుర్తదే శరీరము. సర్వం నేనంటున్నది, సర్వం గుర్తే నేనే, నేను సర్వ ఎక్కడైతే నేను నేను అంటుంటది. దానికి ఆ నేను రహితమైతేనే మాత్రం జన్మరహితమవుతుంది. ఏము చెప్పదనమ్మ చెలియా దానితో మేను, మేనంటే స్థూల శరీరం కాదు ఇక్కడ. అక్కడ ఏమి చెప్పదనమ్మ చెలియా దానితో మేను లేకుండా తెలియ. మళ్ళీ ఏమంటాడు ముందర, పాము భూమిని మింగే, పాము భూమిని మింగే, సీమ పాముని మింగే, దోమ సీమను పట్టు దృఢముగా మింగే అని ఏమి చెప్పదనమ్మ చెలియా దానితో మేను లేకుండా చెలియా అంటాడు. ఇప్పుడు మనం పాముని ఇంత లేచి భూమిని మింగినకి అవుతుందే? ఇప్పుడు అన్న రామచంద్ర కథ చెప్పలేదు అది. అంటే దానిలో భావన గ్రహించాలి మనం. ఇక్కడ పాము అంటే ఏమోపంటే ఒకటంటే ప్రాణము, పాము అంటే ప్రాణము, మళ్ళీ భూమి అంటే ఈ శరీరము. ఆ ప్రాణం ఏం చేసింది? ఈ శరీరం మింగింది. మళ్ళీ దోమ అంటే ఆ దోమ అంటే మనసు, ఈ ప్రాణం మింగింది. ఏమి చెప్పాలనేమో తెలియ దానితో నేను లేకుండా తెలియదు అని చెప్తాం కదా. పాము భూమిని మింగి, సీమ పాముని మింగి, దోమ సీమను పట్టదు, ఆ దోమ నా ఓంకారం దృఢముగా మింగినంట. ఏమో చెప్పదనమ్మ తెలియ దానితో మేలు లేకుండా తెలియ అంటాడు. దానికే అంటాడు, ఏమంటాడు ఆయన, గురుడు అనంగా ఎవరు అని ప్రశ్న చేస్తున్నాడు. అందరు గురువులు నా ఎక్కడ చూస్తే కూడా మా ఎక్కడే చెప్తున్నాడు, ఎక్కడ చూస్తే ఓన్లో నాన్న గుర్ర గర్ర గుర్ర గర్ర గుర్ర అంటే ఉల్లిగడ్డ కుక్క ఎల్లిపాయ కుక్క గుర్ర ఉల్లిపాయ అంటున్నారు. ఎక్కడ చూస్తే గురువులే కదా. కానీ గురువుడు అనంగా ఎవరు, గురునికి గుర్తు ఏది? మేనుతో ఉన్న గురుడు పనికిరాడు, మేను లేని గురునికి ముక్తి తెలుపు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ అంటాడు. గురుడు అనగా ఎవరు? ఇప్పుడు మనకి ఇప్పుడు ఇక్కడ అనుభవానంద స్వామికి ఏమన్నా గుర్తుందే ఆయనకి? నన్ను గురుడు అని ఒక్కపారన మీరు ఆయన శిష్యులు అయిన వాళ్ళని కొంతమంది అంటారు, నన్ను గురువు అని ఒక్కరని చెప్తున్నాడా? సరే, మా అనుభవంలో ఆయన పెద్ద మనిషి మన ఎనభై రెండు అట్లా తొంభై రెండు అట్లా పోయినాడు, కానీ ఆయన చూసి ఆ భాగ్యం మాకు లేకపోయింది. కానీ మన ఎందుకంటే ఇక్కడ ఆయన చూస్తున్నాం కోదండరామాయణ గారు అభయానందలో అని ఆయన ఒక్కసారన్నా నేను గురువు అని చెప్పుకున్నాడా? గురుడు అనగా ఎవరు? ఆయనకి గుర్తుంది ఏమన్నా? ఆయన ఏమన్నా ఎట్లున్నాడు కదా గురువు అని ఎక్కడైనా గుర్తుపట్టండి. ఆయన చూస్తే విషయాలు చూస్తే దాంట్లో ముత్యాలు రత్నాలు దాన్ని ఏమంటే చాలా సులభంగా అంత విమర్శన చేస్తాడు కదా. ఆయన నిజ దగ్గరకు వచ్చి చూస్తే ఆయన ఏం చెప్తాడు అప్పటికట్లా మనకు కనపడతారు. ఎవరని చూడండి మళ్ళా, ఇది సత్యమైన మాట చెప్తున్నాను నేను ఇది. ఎందుకంటే ఆయన వచ్చి నేను నిజంగా చూడండి మళ్ళీ నేను తిరుపతిలో చూసిన నాకు ఎంత అనుకుంటే కోదండరామ అంటే ఎట్లుంటాడో ఎట్లా కదా అక్కడ కానీ నేను తిరుపతిలో వచ్చి చూసినాను మామూలుగా ఇట్లా కనపడతాడు. అరే అంటే అటువంటి కనుకంటే గురుడు అనగా ఎవరు, గురునికి గుర్తు ఏది? గుర్తుంటే గురుడు కాదు, మేనుతో ఉన్న గురుడు పనికిరాడు అని నేను మేను కాదు గురుడు, మేను లేని గురుని ముక్తి తెలుపు. ముక్తి అంటే ఏమి? జనన మరణ భ్రాంతి నుండి బయటపడడం. మన ముక్తి లేదు. ఏదిరా ఈ జనన మరణము?
ఏదిరా ఈ జనన మరణము నిజబోధ గనిన లేదురా ఈ మోక్ష నరకము, ఏదిరా ఈ జనన మరణము లేదురా పరిపూర్ణ మందలు, ఏత శాస్త్ర అభ్యాసాలను మతవాదములు ఇడనాడు వారి. ఏదిరా ఈ అది ప్రశ్న చేస్తున్నాడు, ఏదిరా ఈ జనన మరణము అంటాడు. అంటే జనన మరణమే మరణం అనేదేమి? ఏదిరా ఈ జనన మరణము నిజబోధ కలిగిన అంటే ప్రపంచంలో ఉండే వాళ్ళ సుళ్ళబోధులు మనతోటి నిజబోధ. అవును, మన నిజ ప్రబోధనే. ఎట్లా అన్ని బోధలు నిన్ను నిలుపుతావి, అన్ని బోధలు నిన్ను నిలుపుతావు, నిన్ను తీసేసే ప్రబోధే నిజ ప్రబోధ. అన్ని నేను నేను అని అంటారు, నాకు అద్వైతము నేను అంటారు, అది నిన్ను తీసేసే ప్రబోధ నిజ ప్రబోధ. మరి ఇక్కడ మోక్షం లేదంటాడు. ఒక మాట మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే, మోక్షం కావాలన్నా నేనుండాలా, నరకం కావాలన్నా నేనుండాలా. నేనే లేను అన్నప్పుడు నేను నా ద్వైతమే అయిపోయింది. అప్పుడు ఒకడంగా నాకు అక్కడ గురువు లేడు, ఇక్కడ శిష్యుడు లేడు అంతిమలో అన్నప్పుడు నేనే లేను అన్నప్పుడు అక్కడ మోక్షం ఎవరికి, నరకం ఎవరికి? అందు గురించే జనమరణ భ్రాంతి ఉంటే ఏముంటది మనకి? భ్రాంతి జీవుండు దేవుండు భ్రాంతి ఆత్మ, భ్రాంతి జీవుండు దేవుండు భ్రాంతి ఆత్మ, భ్రాంతి ఇకములు జగములు భ్రాంతి దురుడు. భ్రాంతి లేనిదే అదే పరిపూర్ణ మహాపట్ట బయలు. భ్రాంతి లేనిదే పరిపూర్ణ మహాపట్ట బయలు. దాని కొరకే అదే ఏదనుకంటే పరిపూర్ణానికి భ్రాంతి లేదు, ఏమి లేదు, నన్ను లేదనమాట. అటువంటి పరిపూర్ణం ఉందంటే దానికి ఏమైనా పేరు ఉందంటే లేదు, ఊరు లేదు, పేరు లేదు, నేను ఉందన్న తెలియలేదు, దానికి ఏమి లేదు. మళ్ళీ లేదంటే సకలం అదే ఉంది, మళ్ళీ ముళ్ళు మోపుల సంద అదే ఉంది, సూది మోపుల గుర్తున్న సంద అదే ఉంది. కానీ ఇదల్లా ఇదల్లా ఎక్కడ మనం ఇంతవరకు అందరం మాట్లాడి ఎరకనైనా మాట్లాడతారు, ఎరకలేని ఎరకైనా ఈ మూలం లేని గుర్తుకి ఏమీ లేదు. ఎరకలేనిది ఏంటంటే ఎరక, ఎరకకే ఎరక, లేనెరకకే ఎరక, ఎర లేకపోయా ఉండదు ఉండిపోయా. కాబట్టి మేము ఎల్లా, ఎందుకంటే నేను ఎక్కువ ఇష్టం ఎందుకంటే దాన్ని ఎక్కువ మనం ఎందుకంటే ఇంకా మనము మీరు రేపు వినేటట్లుంటే రేపు మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందుకు రెండు మాటలు, ఎందుకంటే నేను విషయం నిర్ణయం అంటే ఏమంటే విషయ నిర్ణయం అని ఉంటుంది. అందుకే రైతులు బాలప్ప ఏం చేస్తాడు మొట్టమొదటి రాస్తాడు, మన గురువు అంటే ఎట్లుండాలంటే శ్రీ గురుభోయని, శ్రీ గురుభోయని చక్కగా ఒక్కసారి పలికితే చాలు, ఒక్కసారి పలికితే లెక్కలేని కోటి జన్మములు పాపములు కాలిపోవును. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఎందుకంటే నేను ఎన్ని చెప్పినా చక్కగా పలకాలి. ఎట్లంటే చక్కగా అంటే ఏమి, గురువు గారు ఇప్పుడు మన అనుభవానంద స్వాములు ఎట్లా పలికినారో ఇక్కడ మన అభయానంద వారు అట్లా పలుకుతున్నాడు కదా కోదండరామాయణ గారు, అట్లా చక్కగా పలికినాడు మాత్రము ఆ రోజు మన జన్మ సార్థకం అవుతుంది. చక్కగా ఒక్కసారి పలికితే చాలు, లెక్కలేని కోటి జన్మం కాదు అన్నాడు. ఆ దాని గురించి దాని కొరకు దీనికి ఏమంటే దాని మనం ఇంకా రేపు వల్ల కొన్ని మనం మాట్లాడుకుందాము ఎక్కువ. ఇంకా పెద్దలు.